హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి రాజ్మాతోని టమాటా రసం చేసా. బాగుందండి టేస్ట్. హెల్తీ ఫుడ్ కదా, ఇడ్లీలో కూడా బాగుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. రాజ్మా ముందుగానే నైట్ నానబెట్టుకోవాలి. తొందరగా నానే కదా, అవి బాయిల్డ్ కావాలంటే నైటే నానబెట్టి పెట్టుకోవాలి. నా బాగా కొంచెం ఇప్పుడే కడిగి పెట్టుకోండి, లేకపోతే మళ్ళీ ఆ వాటర్ కూడా వేస్ట్ చేయొద్దు కదా. మంచి హెల్తీ కదా, కిడ్నీ బీన్స్ అంటే హెల్తీ ఫుడ్. మార్నింగ్ బాయిల్డ్ చేసుకొని వాటర్ తాగుతారు, మార్నింగ్ తింటారు కదా, అంత మంచి ఫుడ్ అన్నట్టు. ఇవి నైట్ నానబెట్టుకున్నాయి, నానిపోయినాయి కదా. ఇప్పుడు నేను కుక్కర్లో ఇదే వాటర్ వేసిన టమాటా రెండు ముక్కలుగా అట్లా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందుకంటే టమాటా బాయిల్డ్ అయిన తర్వాత దాన్ని పైన ఉన్న లేయర్ తీసుకోవాలంటే ఈజీగా ఉంటుంది. ఇట్లా రెండు ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాను నేను ఇందులోనే. కారానికి సరిపడా వేసుకోండి. కారం వేసుకుంటే ఇంకా రెడ్డిష్గా అనిపిస్తుందని నేను పచ్చిమిర్చి వేసిన. కారం కూడా వేసుకోవచ్చు, కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఇంకా కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నా నేను, మెత్తగా ఉడకాలని వాటర్ యాడ్ చేసుకున్నా. ఇట్లా బాయిల్డ్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇట్లా ఇట్లా లేయర్ లేయర్ తీసేసుకోండి. బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. జల్లెట్లో పోసుకున్నా నేను. వాటరు దేని దానికి డివైడ్ చేసిన తర్వాత తొందరగా ఆరిపోయినాయి, తొందరగా వేడి చల్లారదని ఇట్లా చేసిన నేను. అదే వాటర్ పోసుకుంటా మిక్సీ పట్టుకోవాలి. సింపుల్ రెసిపీ అండి. దీంట్లోనే రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్సీ పట్టుకున్నా నేను. అదే కుక్కర్లో వేసి నేను మిగిలిపోయిన వాటర్ కూడా యాడ్ చేసి పసుపు, మెంతిపిండి, జీరా పౌడరు ఇవన్నీ వేసి బాగా మసిలిన తర్వాత పోపు పెట్టుకోవడమేనండి. Simple recipe, healthy recipe. Rajma నానడమే కొంచెం లేటుగానే తొందరనే అయిపోతుందండి. పప్పుచారు ఫ్లేవరే వచ్చిందండి, నాకైతే నచ్చింది. మీకు ట్రై చేసిన తర్వాత కామెంట్ పెట్టండి. పోపు పెట్టిన తర్వాత కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. నేను పోపు దినుసుల్లో కొంచెం మెంతి, కరివేపాకు, ఎల్లిపాయ ముద్ద వేసుకున్నా. బాగుంటుందండి ఇలా టేస్ట్. అంతే, కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేయడమేనండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. వీడియో కంప్లీట్గా చూడండి. టేస్ట్ మాత్రం బాగుందండి, హెల్దీ ఫుడ్. అంతే అండి. దీన్ని పోపులో వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. Thank you for watching.